క్రీస్తు నామమున అందరికీ వందనములు. యేసుక్రీస్తు తల్లి అయిన మరియ. యేసుక్రీస్తు తల్లి అయిన మరియను గురించి ఈరోజు తెలుసుకుందాం. క్రొత్త నిబంధనలో ప్రస్తావించబడిన ఆరుగురు మహిళలో యేసుక్రీస్తు తల్లి అయిన మరియ ఒకరు. లోకరక్షకుడైన యేసుక్రీస్తును కనుటకు దేవుని చేత ఎన్నుకొనబడిన ధన్యురాలు ఈమె. ఈమెకు నజరేతు గ్రామస్తుడు యూదా గోత్రమునకు చెందిన యోసేపుతో ప్రదానం చేయబడినది. కన్యకగా ఉండిన ఈమెతో దేవుని దూత, నీవు దేవుని వలన కృప పొందావు, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని చెప్పాడు. అప్పుడు మరియా దూతతో, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చెప్పున నాకు జరుగునుగాక అని జవాబిచ్చింది. యోసేపు తనను విడనాడమో లేదా బహిరంగంగా అవమానించి మరణశిక్షకు అప్పగించడమో చేసే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె దేవుని చిత్తం నెరవేర్చుట కొరకు చావుకైనా విడనాడబడటానికైనా సిద్ధపడింది. కానీ ప్రభుదూత స్వప్నమందు యోసేపుతో మాట్లాడి మరియను చేర్చుకోమని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత వీరిరువురికి నలుగురు కుమారులు కుమార్తెలు కూడా జన్మించారు. యూదా పత్రిక రాసిన యూదా, యాకోబు పత్రిక రాసిన యాకోబు, వీరిరువురు యేసుక్రీస్తు యొక్క సహోదరులే అని చరిత్రను బట్టి తెలుస్తుంది. యేసుక్రీస్తు తల్లి అయిన మరియా తన బంధువురాలైన ఎలిజబెతు తన వృద్ధాప్యమందు గర్భం ధరించింది అని దూత ద్వారా తెలుసుకొని యూదా దేశంలోని కొండసీమలో ఉన్న ఆమె ఊరికి త్వరగా వెళ్ళింది. ఆమె మూడు నెలల పాటు ఎలిజబెతుకు పరిచర్య చేసింది. అప్పటికే గర్భవతిగా ఉన్న మరియా మంచి మనసుతో ఎలిజబెతుకు సహాయం చేసింది. మరియ యొక్క వందన వచనములు వినగానే ఎలిజబెతు గర్భంలో ఉన్న యోహాను ఆనందంతో గంతులు వేశాడు. ఆ సందర్భంలో మరియా దేవుణ్ణి స్తుతిస్తూ ఇలా పలికింది: నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉండును. ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను, వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. ఆకలిగొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను ఒట్టి చేతులతో పంపివేసెను. అబ్రహామునకు అతని సంతానమునకు యుగాంతం వరకు తన కనికరము చూప జ్ఞాపకము చేసుకొందునని మన పితరులతో సెలవిచ్చినట్లు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయము చేసెను. శిశువైన యేసుక్రీస్తును ప్రతిష్ఠించుటకు యోసేపు మరియమ్మలు యెరూషలేము దేవాలయమునకు వెళ్లి గువ్వల జతలను సమర్పించారు. దీనిని బట్టి మరియమ్మ పేదరికంలో జీవించిందని అర్థమవుతుంది. ఆ సమయంలో సుమెయోను అను నీతిమంతుడు శిశువైన యేసుక్రీస్తును తన చేతులతో ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించాడు. ఆయన మరియతో, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని చెప్పాడు. బాలుడైన యేసు జ్ఞానమందు, వయస్సందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లాడని వాక్యంలో రాయబడినది.
ధర్మశాస్త్రంలో చెప్పబడిన విధంగా మరియమ్మ యేసుక్రీస్తుకు బాల్యం నుండే అతడు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పండుకొన్నప్పుడు దేవుని మాటలను చెప్పి ఉండవచ్చు. అంతేకాకుండా క్రమం అంతేకాకుండా క్రమం తప్పకుండా ఆయనను సమాజ మందిరానికి తీసుకుని వెళ్ళి దేవుని మాటలు వినిపించి ఉండవచ్చు. చిన్న వయసులోనే యోసేపు మరణించి మరియమ్మను ఒంటరిగా చేశాడని కొంతమంది బైబిల్ పండితులు విశ్వసిస్తున్నారు. ఆమె ఒంటరిగానే కుటుంబ బాధ్యతలను మొత్తం మోసింది. యేసుక్రీస్తు పెద్దగైన తర్వాత వారు కానాలో ఒక పెండ్లి విందుకు హాజరు కావడం జరిగింది. ఆ పెండ్లి విందులో ద్రాక్షారసం అయిపోయిన విషయాన్ని మరియమ్మ తెలుసుకొని యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తెలిపింది. యేసుక్రీస్తు ఇంకా ఏ సూచక్రియ చేయకముందే ఆయన అక్కడ అద్భుతం చేస్తాడని ఆమె నమ్మింది. అంతేకాకుండా అక్కడి పనివారితో యేసుక్రీస్తు మీకు చెప్పిన విధంగా మీరు చేయండి అని చెప్పింది. ఇతరుల ఇబ్బందులను గ్రహించి సహాయం చేసే వ్యక్తిత్వం కలది మరియమ్మ. అంతేకాకుండా యేసుక్రీస్తుకు సంబంధించిన అన్ని విషయాలను ఆమె తన హృదయంలో భద్రం చేసుకున్నది. యేసుక్రీస్తు శిలువ మరణ సమయంలో తన కుమారులు తనతో రాకపోయినా ఆమె ఒంటరిగానే శిలువ యొద్దకు వచ్చి తన జ్యేష్ఠ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క మరణ వేదనలు చూసి ఆమె కృంగిపోయింది. నిజంగానే ఖడ్గము ఆమె హృదయంలో దూసుకుని పోయింది. యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత అపోస్తలులు, సహోదరులు, ఇతర స్త్రీలతో కలిసి మరియమ్మ ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేసినట్లు మనం అపోస్తల కార్యములు ఒకటి పద్నాలుగులో చూడవచ్చును. లోకరక్షకుని కని పెంచి ఆయన శిలువ మరణము మరియు పునరుద్ధానాలను కల్లారా చూసిన ధన్యురాలు మరియమ్మ. ఆమె స్త్రీలలో ఆశీర్వదించబడినది, ఆదర్శవంతమైన జీవితం గల స్త్రీ. ఈమె జీవితం నుంచి మనం నేర్చుకోవలసిన పాఠాలు ఏమనగా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. ఇతరులకు సహాయం చేసే స్వభావాన్ని, కష్టపడే తత్వాన్ని కలిగి ఉండాలి. అంతేకాకుండా వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకునే వారంగా ఉండాలి. విశ్వాసాన్ని కలిగి మరణం వరకు కూడా నమ్మకంగా జీవించాలి.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.